హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మునగాకు పప్పు వండుతున్నానండి. ఇదిగోండి, చెట్టు దగ్గరికి వెళ్ళి లేతగున్నది కోసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది బాగు చేసేసి పప్పు మునగాకు అయితే వండేద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే,
పచ్చిమిరపకాయలండి, ఉల్లిపాయలు, టమాటా ముక్కలండి కోసేసాను ఫ్రెండ్స్. రెండు చేసేద్దాం.
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అండి, టమాటాల ముక్కలు, మునగాకు కూడా వేసేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టాను. మునగాకు శుభ్రంగా కడిగేసుకునండి, ఇందులో వేసేసుకుందామండి పప్పులో. మీరు అల్లం ముక్కన్న వేసుకోవచ్చండి. కొంచెం చింతపండు కూడా శుభ్రంగా కడిగి వేద్దాం ఫ్రెండ్స్. కళ్ళుప్పు వేస్తున్నానండి, సరిపడిన సరిపడంత ఉప్పు వేసి వేసేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కొంచెం కారం కూడా వేసుకుందామండి. గెట్టుతో ఒకసారి నీట్గా కలుపుకుందాం ఫ్రెండ్స్. కలిపేసుకుని పొయ్యి మీద పెట్టేద్దామండి.
పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపు కావాల్సినవి అన్నీ కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర అయితే ఇదిగోండి వేస్తున్నాను. ఎక్కువ
తాలింపు పెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మునగాకు ఎలాగా కన్నా పొద్దున్నే పిల్లలకి ఫ్రెండ్స్ పరగడుపునే కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా పోసండి. శుభ్రంగా కడిగేసి ఏపి పెడితే వాటర్ ఇచ్చిన తర్వాత పిల్లలకి చాలా బలం అండి, బ్లడ్ పడుద్ది కాబట్టి. చూడండి పప్పు ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఓకేనా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పప్పు. గుమ్మడి వడియాలు నాకు చాలా ఇష్టం అండి. వడియాలు ఎలా.